ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. ఈ రోజుల్లో ఎవరి దగ్గరైనా ఎవరైనా మనం శుభకార్యాలు కానీ, పెళ్ళిళ్ళు కానీ, ఇతర మంచి కార్యక్రమాలు కానీ చేసుకోవడానికి కొన్ని మాసాలు అనుకూలంగా ఉంటాయి, కొన్ని మాసాలు అనుకూలంగా ఉండవు. అనుకూలంగా ఉన్న మాసాలను పక్కన పెడితే కొన్ని మాసాలు మాత్రం మనం వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా శుభకార్యాలకు వినియోగించం. అలాంటి మాసాలలో మనం ఖచ్చితంగా కూడా ఎవరిని అడిగితే ఎవరిని అడగండి, ఫలానా మాసం శూన్యమాసం, ఈ శూన్యమాసంలో ఏమి చేయకూడదు, ఏ పనులు చేయకూడదు, ఏ శుభకార్యాలు చేయకూడదు అని చెబుతూ ఉంటారు. అసలు శూన్యమాసం అంటే ఏంటి? శూన్యమాసం ఏ నెలల్లో వస్తుంది? ఏ నెలలో శుభకార్యాలు కానీ, లేకపోతే పెళ్ళిళ్ళు కానీ, వివాహ ప్రయత్నాలు కానీ ఏ నెలల్లో చేయకూడదు అనే విషయాన్ని కనుక మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ శూన్యమాసం అంటే ఖచ్చితంగా కూడా సూర్యుడు మీనంలో ఉన్న చైత్రమాసం. సూర్యుడు మీనంలో ఉంటాడు చైత్రంలో, అది చైత్రమాసంలో. అలాగే మిథునంలో ఉన్నప్పుడు ఆషాఢం, సూర్యుడు మిథునంలో ఉంటే కనుక అది ఆషాఢ మాసం అవుతుంది. అలాగే కన్యలో ఉంటే భాద్రపద మాసం, ధనుస్సులో ఉంటే పుష్యమాసం. ఇలాగా సూర్యుడు ఈ 4 మాసాల్లో ఆయన మీనంలో ఉంటాడు, చైత్రమాసంలో మీనంలో ఉంటాడు, ఆషాఢ మాసంలో మిథునంలో ఉంటాడు, అలాగే భాద్రపద మాసంలో కన్యలో ఉంటాడు, అలాగే పుష్యమాసంలో ధనుస్సులో ఉంటాడు. ఇలా సూర్యుడు ఆయా రాసులలో ఉన్నప్పుడు ఖచ్చితంగా అది శూన్యమాసంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. దానినే శూన్యమాసంగా మనం చెప్పుకుంటాం. మరి శూన్యమాసంలో ఖచ్చితంగా కూడా శూన్యమాసాన్ని మనం శుభకార్యాలకు అనుకూలంగా భావించాం. ముఖ్యంగా ఆషాఢ మాసం, ధనుర్మాసం ఈ 2 నెలల్లో కూడా ఎక్కువగా వాడుకలో ఉంటాయి. ఆషాఢం, ధనుర్మాసం ఈ 2 నెలల్ని కూడా ఎక్కువ మంది ఆషాఢంలో ఏ పనులు చేపట్టరు, అలాగే ధనుర్మాసంలో కూడా ఏ పనులు చేపట్టరు. అందువల్ల ఖచ్చితంగా ఆషాఢంలో వర్షాకాలం ప్రారంభమవుతుంది కాబట్టి కొన్ని శుభకార్యాలు మాత్రం ఖచ్చితంగా చేయకూడదు. అయితే ధార్మిక కార్యక్రమాలకు మాత్రం మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే ఈ శూన్యమాసంలో పెళ్ళి కానీ, నిశ్చితార్థం కానీ, ఇల్లు కట్టడం వంటి శుభకార్యాలు చేయకూడదు.
అలాగే ఆషాఢ మాసంలో ఖచ్చితంగా కూడా వర్షాకాలం ప్రారంభం కావడంతో ఈ నెలలో కూడా అంటే ఆషాఢ మాసంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో శుభకార్యాలు చేయకూడదని శాస్త్రవచనం. అలాగే ధనుర్మాసంలో కూడా శుభకార్యాలు అవి చేయకూడదు. అయితే ప్రత్యేకంగా ధనుర్మాసంలో దేవాలయాలకు వెళ్ళి మీరు అర్చనాది కార్యక్రమాలు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు, ప్రత్యేక పూజలు చేసుకోవచ్చు, ధార్మిక కార్యక్రమాలు పాల్గొనవచ్చు, పుణ్యకార్యాలు చేయొచ్చు. అలాగే ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాలన్నీ కూడా మీరు చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ శూన్యమాసంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు శుభకార్యాలు ఏవి తలపెట్టకండి. ముఖ్యంగా పెళ్ళికి సంబంధించిన వ్యవహారాలు ఏవి కూడా తలపెట్టకండి. ఇల్లు కట్టడం, ఇల్లు నిర్మించడం ఇలాంటి కార్యక్రమాలు కూడా ఏవి తలపెట్టకండి. మిగతా ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాలు చేసుకోవచ్చు తప్పించి మిగతా శుభ కార్యక్రమాలు నేను చెప్పినట్టుగా ఆ కార్యక్రమాలు ఏవి కూడా మీరు చేసుకోకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు శూన్యమాసం అంటే మీకు ఒక అవగాహన వచ్చింది కాబట్టి ఇప్పుడు రాబోయే మాసాలు, ఈ రాబోయే మాసాల్లో శూన్యమాసాల్లో మీరు ఆయా శుభ కార్యక్రమాలు ఏమీ కూడా మీరు తలపెట్టకుండా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ తప్పని పరిస్థితిలో కనుక మీరు ఆ కార్యక్రమాలు చేయాలనుకుంటే ఖచ్చితంగా జ్యోతిష్య పండితుల సలహాలు సూచనల మేరకు మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.